Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. ఈ రోజు రెండో రోజు అనమాట. మనకు నిన్న లోడ్ అయితే కాదు అని అయితే చెప్పేశారు. అంటే ఇక్కడే ఆగేసి నిన్న మనం బండికి అయితే సబ్ ఊఫర్ అండ్ లైట్స్ ఇవన్నీ అయితే డెకరేషన్ అయితే చేసుకున్నాం కదా. ఆ ఫుల్ వీడియో అయితే చూసారా? చూస్తే ఒకసారి ఎట్లా ఉంది ఆ వర్క్ అనేది అయితే ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. అండ్ టైం వచ్చేసి మనకు 8:30 అయితే అవుతా ఉంది. మనకు ఇంతకుముందే ఫోన్ చేస్తే ఇంకొక 1 అవర్లో మీ దగ్గరికి జట్టు వాళ్ళని అయితే పంపిస్తాను, ఆలోపు మీరు టిఫిన్ చేసి రెడీగా ఉండండి అని అయితే చెప్పారు. టిఫిన్ అయితే రెడీగా ఉంది. టిఫిన్ చేసేసి మనం అయితే రెడీగా ఉందాం. పక్కనే ఒక ఛాయ్ దుకాణం కూడా ఉంది. పోయి టిఫిన్ చేసి టీ తాగేసి మనం రెడీగా ఉంటే ఇక వాళ్ళు వచ్చినప్పుడు అంటే రెండు ప్లేస్లు అంటే నాకు నార్మల్గా అక్కడ నుండి ఆఫీస్ వాళ్ళు చెప్పినప్పుడు ఒకటే ప్లేస్ Loading అని అయితే చెప్పారు. ఇప్పుడు పార్టీ అతను ఫోన్ చేసి రెండు ప్లేస్లలో ఉంది Loading, కాకపోతే ఒకటే రోజులో అయిపోతుంది లేండి, దగ్గర దగ్గరనే ఉంటది, మొగల్తుర్రు ఆ ఏరియాలో ఆ సరౌండింగ్స్ లో అయితే Loading ఉన్నది అని చెప్పేసి అయితే అన్నారు. జల్దీ జల్దీ టిఫిన్ చేసి రెడీగా ఉందాం. మళ్ళీ పుసుకున్న వాళ్ళు వచ్చిర్రు అనుకోండి, ఈ టిఫిన్ ఇట్నే ఉంటది, ఇక మనం ఉరుకుడు అవుతుంది. తెచ్చుకొని ఇక లేటు బాతకాలు కొట్టకుండా దెబ్బ దెబ్బ తిందాం. ఇక్కడ అసలు నేను ఇక్కడ ఉన్నా అని అప్డేట్ చేయకపోయినా నిన్న మాత్రం చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారన్నమాట. ఎందుకంటే ఇది భీమవరం బైపాస్ రోడ్ ఇది కాబట్టి ఈ రూట్ లో వెళ్ళే చాలా మంది ఆగుతున్నారు, వచ్చారు చాలా మంది. ఇబ్బంది పడతారు మీరే అని చెప్పేసి నేనైతే అప్డేట్ ఎక్కడున్నా ఏ ఊర్లో ఉన్నా అనే అప్డేట్ అయితే ఇవ్వట్లేదు. ఒకవేళ ఎక్కడున్నాం ఏంటి అనేది అప్డేట్ కావాలంటే చెప్పండి. అట్లా మనం ఒకవేళ ఇటు మన Telugu స్టేట్స్ కి వచ్చినప్పుడు ఏరియాలో ఉన్నాం, ఒకవేళ ఒక రోజు ఆగే పొజిషన్ ఉందనుకోండి, ఆ ఏరియాలో ఉన్నాం అని చెప్పేసి పొద్దుగాలనే ఒక షార్ట్ వీడియో పెడితే తెలుస్తుంది కదా అందరికి.
వినిపిస్తాం.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, ఆ విధంగానైతే చేద్దాం. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ icon అయితే ఆల్లో పెట్టుకోండి.
లైక్ బెల్ ఐకాన్
బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మనం చేసే Truck రిలేటెడ్ కంటెంట్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ అంతేకాకుండా నేను Loading ఎక్కడికి అనేది చెప్పడం మర్చిపోయా కదా, Bihar లోని ముజఫర్పూర్ దగ్గరికి మన Loading పాట్నా అవతల ఉంటది. ఈసారి మనం వెళ్ళే రూట్ వచ్చేసి ఇట్లా ఒరిస్సా, జార్ఖండ్ ఈ విధంగా Bihar లోకి అయితే ఎంటర్ అవుతాం. సో ఈ జర్నీలో ఈ రూట్ లోనైతే వెళ్దాం అనమాట. ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అండ్ ఈ రోజు మన స్పెషల్ వచ్చేసి వడ అండ్ ఇడ్లీ. తమ్ముడు వాటర్ నింపుతా ఉన్నాడు. మా క్యాన్లో వాటర్ అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి. అండ్ ఇక పట్టుకొచ్చుకోవాలి, లేకపోతే లోడింగ్కి పిలిస్తే వెళ్ళే దారిలో మనం చూసుకోవాలి.
పట్టుకొచ్చుకోవాలి.
ఎక్కడైనా మినరల్ వాటర్ ప్లాంట్ ఉంటే అక్కడ పట్టేసుకుంటే అయిపోయిద్ది. బొంబాయి చట్నీ ఇచ్చిండు, బొంబాయి చట్నీ
బొంబాయి చట్నీ. మరి బొంబాయి చట్నీ అని పేరు ఎందుకు వచ్చిందన్న నా డౌట్.
నాకు తెలిసి బొంబాయి వాళ్ళు రెడీ చేసినట్టున్నారు ఫస్ట్, అందుకనే దాన్ని బొంబాయి చట్నీ అని వచ్చింది.
ఓకే మరి బొంబాయి వాళ్ళు ఎక్కడికి ఎట్లా వచ్చిందన్న?
ట్రైన్లోనే అనుకుంటా తమ్ముడు, నాకు తెలిసి Loading కోసం అయితే ఇప్పుడే వెళ్తా ఉన్నాము. అక్కడ ముందు వెళ్తా ఉన్నాడు కదా అన్న ఆ బైక్ మీద, సో అన్న అయితే గుమస్తా అన్నమాట, మనను Loading కోసం అయితే తీసుకెళ్తా ఉన్నాడు. ఇప్పుడు మనం పాలకొల్లు ఊరు లోపల నుండి అయితే వెళ్తా ఉన్నాం. మనకు రెండు ప్లేస్లలో Loading అని అయితే చెప్పాడు, దగ్గర దగ్గరనే అని అయితే చెప్పాడు, ఎక్కువ దూరం ఏం లేదు, నైట్ వరకు లోడ్ అయిపోద్ది, ఏం పర్లేదులేండి అని చెప్పేసి అయితే చెప్పాడు అనమాట. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 9 అయితే అవుతా ఉంది. 9ంటికి Loading అయితే పిలిచారు. అసలు వాస్తవానికి అయితే ఈ పాటికి మనకు Loading స్టార్ట్ కావాలి, 7ంటికే Loading పాయింట్లు ఉండాలి, 8 ఆ టైం వరకు Loading స్టార్ట్ అయ్యి మనకు పడిపోవాలి అసలు బస్సులు. కాకపోతే లేట్ అయితే అయిపోయింది. నైట్ 2-3 అయితే మనకు బండి లోడ్ అయ్యేసరికి అక్కడికి పోయి బండి Loading పాయింట్లో పెట్టేసుకొని అన్నం కూర వండుకుంటే అయిపోతుంది. ఎందుకంటే కొబ్బరికాయ Loading ఎట్లా వేస్తారు, బస్తాలు కుడతారు ఫస్ట్, బస్తాలు కుట్టి తర్వాత వేయడం అట్లా ఉంటా ఉంటుంది కదా. సో అందుకని లేట్ అయితే అవుతుంది అనమాట. నైట్ 2 ఆ టైం అవుతుంది కావచ్చు అని నేను అనుకుంటున్నా. రెండు ప్లేసులు కాబట్టి, ఒకటే ప్లేస్లో Loading అయితే ఏమంటే అయిపోయేది, కానీ రెండు ప్లేసులు Loading కాబట్టి టైం పడుతుంది. ఇది మెయిన్ సిటీ లోపలికి వెళ్ళే దారి అన్నమాట ఇది, అందుకనే రద్దీ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ పోలీస్ పహారా కూడా బాగుంటుంది.
పోలీస్ టీచర్ ఆడున్నాడు.
సరార్దన్ కాటన్ బొమ్మ ఇటు సైడ్ మరి బ్యారేజీలు అన్నీ ఆయనే కట్టిండు, అందుకనే ప్రతి ఒక్క దగ్గర ఆయన విగ్రహాలు అయితే ఉంటాయి.
ఆయన మంచివాడు బాబా. వాళ్ళ బిడ్డలు చల్లగా పడుకో.
మళ్ళీ అటేనా నరసరావుపేట?
నరసావరం వెళ్ళిపోతుంది అట్టే ఉంది నన్ను.
తిన్నావా పెద్ద మనిషి? తిన్నావా?
తినేసిన, టిఫిన్ చేసేసిన, చాయ్ తాగుదామని వస్తున్నాను. ఈ లాగీడు మనకేమో దీనికి చాలా
కొద్దిగా జర విండో పైకి లేపవా?
ఉంది.
దాన్ని తిప్పు.
దీన్ని బయట తిప్పు.
ఇదా నువ్వు వేసిరాత ఉండలేమో, ఫ్రీగా సరిపోతా?
ఇంకా లేపాలి మొత్తం.
పైకిలే మూసేస్తావా? అయ్యి బాబోయ్.
అన్న 80లో పోయినా అన్నట్లే కన్నా.
Loading పాయింట్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఇప్పుడే మనకు చెట్టు అయితే ఎక్కుతున్నారు కాయలను అయితే తెంపడానికి. మనకు వచ్చేసి పచ్చికాయ అవుతుంది, అంటే మనకు బోండం టైప్ అయితే ఉంటాయి కదా, బోండం టైప్ కాయ అవుతుంది. కాకపోతే దీన్ని బోండం కోసం కాదంట, మళ్ళీ అక్కడికి వెళ్ళాక పొట్టు తీసుకొని మళ్ళీ పూజల కోసం అయితే వాడతారంట. సో ఈ విధంగా మనకు సేమ్ మన తాడి చెట్టు ఎలా అయితే ఎక్కుతారో అదే విధంగా మన కొబ్బరి చెట్టు అయితే ఎక్కేసి పైనుండి కాయలను అయితే తెంపి కింద పడేస్తూ ఉంటారు.
ఏంటి పిల్లలు?
ఏంట్రా బోండాలు చూస్తున్నావా?
మళ్ళీ వాటిని అయితే ఒక బొచ్చెలో ఎత్తేసుకొని మంచిగా నీట్గా తీసుకుపోయి ఒక దగ్గర వేసుకుంటారు. ఒక దగ్గర వేసుకొని మనకు బస్తాలు అయితే కుట్టేసి మళ్ళీ మన బండికి అయితే లోడ్ అయితే చేస్తారు. సో ఈ విధంగా ఒక్కొక్కటి కట్ చేసుకుంటా కింద అయితే వేస్తారు. ఒక్కోసారి గెల మొత్తం వేసినా కూడా ఇప్పుడు గెల మొత్తం కట్ చేసి వేసిర్రు అనుకో మన బండికే ఎగిరి తాకుతాయి. Food ప్రిపరేషన్ అయితే చేసుకుంటా ఉన్నాము. నేను కర్రీ కోసం బెండకాయ ఫ్రై అయితే చేసుకుంటాం ఈరోజు. ఇవన్నీ కట్ చేసేలోపు తమ్ముడు రైస్ అయితే ఎక్కిచ్చేస్తాడు. రైస్ ఎక్కిచ్చేసుకొని ఫటాఫట్ బెండకాయ కర్రీ అయితే చేసేసుకుందాం. Loading పాయింట్లోనే అయితే ఉన్నాం. కాకపోతే ఇంకా మన కాయ గ్రేడింగ్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. అక్కడ మనకు ఆ కాయ గ్రేడింగ్ అయిపోయినాక మొత్తం లోడ్ బస్తాలలో గుట్టేసుకొని మన బండికి అయితే లోడ్ వేస్తారు. మనకు Loading పాయింట్ వచ్చేసి మొత్తం 3 పాయింట్లు అన్నమాట. ఈ 3 పాయింట్లలో మనకు Loading అయితే అవుద్ది. మొత్తం ఇక్కడ చేపల చెరువుల మధ్యలో అయితే ఉన్నాం మనం. ఇక్కడ చూడండి సింగిల్ రోడ్డు ఉంది అండ్ మొత్తం చేపల చెరువులు చుట్టూ. అంటే ఇది వచ్చేసి మనకు చెరువుల పైన గట్ల మీద పెడతారు కదా కొబ్బరి చెట్లు, సో వాటి చెట్లకు సంబంధించిన కాయలు అన్నమాట తెంపి రెడీగా ఉన్నాయి.
గోవా వచ్చినాం సడన్ గా.
మొత్తం ముగ్గురు రైతులే అనుకుంటా. అంటే ఇక్కడ ఈ ఒక్క పాయింట్ ఇట్లా ఇరుకు సందు, మిగిలిన మొత్తం కొంచెం పెద్ద రోడ్లలోనే అవుతుంది అన్నమాట లోడు. కూరగాయలు అయితే కట్ చేసేసుకుందాం పదండి.
అన్న చెప్పన్నా, ఏం చేద్దాం మరి చెప్పు.
తమ్ముడు బెండకాయ ఫ్రై చేద్దామా?
చేసేద్దాం.
ఏంట్రా కోడగూడ పులుసేట్నా?
నేను అదే అన్నా అనుకున్నా.
కాకపోతే మనం శ్రీ విష్ణు లెక్క మాట్లాడాలి, బూతులు మాట్లాడేది ఉంటే. ఏమో అయ్యేముంది ఏమో మరి వల్గర్గా ఉండొద్దు, అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది.
పాస్ ఉండాలి మరి అంతే.
ఈ బెండకాయలు అరకే తెచ్చిన పావు కేజీ తమ్ముడు, పావు కిలో ఫ్రై అయితే గీత అవుతుంది కూర.
ఓకే
రేపు బియ్యం అయిపోయినాయి తమ్ముడు, బియ్యం తీసుకోవాలి.
తెద్దాం.
బియ్యం పోయేటప్పుడు మనకు
అక్కడ
ఇచ్చాపురం ఆ టెంకాల పోయినాక మంచి షాపులు ఉంటాయి, గ్యాస్ కూడా వరుసగా ఉంటాయి.
ఈ నుంచి ఆడదాకా వరుసగా ఉంటుంది చూసినా, ఇంకా అక్కడ తీసుకున్నాం
టెక్కలి దగ్గరన కంచెల దగ్గరన గ్యాస్ కూడా ఫుల్ చేసుకుందాం.
కంచర్లే.
నూనె ప్యాకెట్లు, నూనె ప్యాకెట్
అక్కడ నూనె ప్యాకెట్ బాగోదు, అటుకెళ్ళి ఇక్కడనే తీసుకుని పోదాం.
ఈయనే తీసుకొని పోదాం ఒకటి.
అటుకెళ్ళి బాగు. అక్కడ దొరికితే కానీ బీన్స్ ఆయిల్ గీన్స్ ఆయిల్ అంటాడు.
ఏహే ఇక్కడ మన ఆంధ్రాలోనే,
ఆంధ్ర Bihar లోనే అంటున్నా.
Bihar లో కాదు ఇక్కడనే తీసుకొని పోదాం. మళ్ళీ అక్కడికి పోయినాక అసలు ఆ బియ్యం మొత్తం మొన్న మొన్న పోయినా కదా Bihar కి, మొత్తం దొడ్డు బియ్యం ఉన్నాయి, అంత సన్న సన్న బియ్యాలు దొరకవటు, ఘోరంగా ఉన్నాయి పరిస్థితి.
స్టోర్ ఉన్నట్టుంటే
ఇంకా మాకు రొట్టెలు తింటే సరిపోయింది అటు పోయినప్పుడు. ఇప్పుడు బియ్యం తీసుకొని పోవాలి. రోజు పొద్దుగాల 7ంటికి బండి ఏడుంటే అక్కడ ఆపేసుకొని బువ్వ కూర వండుకొని
చల్లపూటిన జర్నీ చేయాలన్న, ఎండపూటలో అవుతూ ఉంటుంది ఎందుకు
నిమ్మలంగా నిమ్మలంగా బయలుదేరుకుంటే అయిపోతుంది. జర్నీలు ఎక్కువ చేసుకుంటే బెటర్. కాకపోతే మనకు వీడియో కావాలంటే మనం డే జర్నీలే చేసుకోవాలి. అది ఒరిస్సాలో డే జర్నీ అయితే మనకి కొబ్బరికాయ హైట్ వస్తుంది, ఇబ్బంది పడాలి.
చిచ్చలు చిచ్చలే అంటాడు.
చిచ్చా ఆర్టీఓ చిచ్చాలు ఆపుతారు.
ఇక ఆగబెట్టాడే.
మొన్న మన లెజెండ్ ఉంది కదా ఫస్ట్ బండి, దానికి 15,000 రాసిండు.
అవునవును. అవును. ఖాతా.
అసలు ఆ బండి ఏమైంది అనుకుంటాను, మన ఆంధ్ర నుండి తీసుకున్నాం ఆ బండి. ఆ ఒరిస్సా దాంట్లో చెక్ చేస్తే ఇంకా పాత ఓనర్ పేరు మీదనే చూపెడుతుంది బండి.
అబ్బా.
దానికి మరి ఏం చేయాలి, ఎట్లా చేయాలి ఒకసారి ఆర్టీఓని కనుక్కోవాలి మా దగ్గర. ఇక్కడ మన మహారాష్ట్ర ఆర్టీఓ మనది చూపెడుతుంది, ఒరిస్సా దాంట్లో చూస్తేనో పాత ఓనర్ పేరు చూపెడతాను అప్పుడు కొన్నప్పుడు. చూసుకొని మరి ఏంది కథ. అందుకనే ఇప్పుడు ఎక్కువ మా బండి పెట్టట్లే టాటాకు, ఓన్లీ ఇటే తిరుగుతాను. మొత్తం ముదిరిపోయినా తెచ్చినావుగా నా లెక్క. నేనేడ ముదిరిపోయినా లేదానే మంచిది
అన్న ఆయన ఇచ్చాడు, ఏం చేయమంటావు అన్న, బై మిస్టేక్లు వచ్చింది అన్న.
చూసుకోవాలి.
అయింది అన్న, ఏం చెప్పాలండి చెప్పు.
రైస్ వండడం కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. తమ్ముడు అసలు నేను జీడిపప్పు ఎత్తా, ఆ పప్పు ఎత్తా, ఈ పప్పు ఎత్తా, ఫ్రై అదరకూడదా అంటున్నాడు. మరి చూద్దాం మరి ఎంత ఎట్లా దొరుకుతుందో. తినేటట్టు ఉంటే చాలు తమ్ముడు.
ప్రయోగాలు చేయాలన్న అప్పుడప్పుడు. ప్రయోగాలు చేయండి, ఏది పని కాదు.
అంతేనా? ఒకసారి ఫెయిల్ అయినా ఇంకోసారి సక్సెస్ అవుతుంది అంటావా?
దేంట్లో జీవితమే అంతే అన్న.
ఇక మొత్తానికి బండిలోనే వండుడు అవుతుంది బయట గాలికి.
పొట్టు పొట్టు వస్తాను గాలైతే.
అయ్యో తీరా వీడియో తీసేటప్పుడే ఊగుతలేవుగా
ఇంకో ఇక్కడ ఊగుతున్నాయి అన్న, చిన్న చిన్నవి
చిన్న గడ్డ. చెప్పిన కదా నూనె అయిపోయిందని. కేవలం ఈ వంట మందం అయితే వస్తుంది. ఇక మన వంట ప్రాసెస్ అయితే చూపిస్తా మీకు.
వంట
మాస్టర్ చెఫ్ ధనుష్తో బెండకాయ ఫ్రై.
జీడిపప్పు కీడిపప్పు అన్నీ వేసి
జీడిపప్పు గీడిపప్పు ఇంకేం పప్పు, పోపు గింజలు, మొత్తం సామాన్లు గట్టిగానే తెచ్చుకున్నాను నిన్న పోయి.
పోపు గింజలు
ఫస్ట్ జీడిపప్ప
వేగద్దు అన్న ఫస్ట్.
ఏగి పక్క పెడతావా మళ్ళా?
కత్తి అవసరం లేదు, నోరే కత్తు.
మొత్తం వేసి పడేసినావా?
చేసుకోవాలన్నమాట. జర ఆగరాదు,
టైరో టైరో
రుకో జర సవర్ కరో.
అబ్బో
అమ్మో తుమ్మినప్పుడు అమ్మో ఇట్లా ఎందుకు అంటావు అన్న, నాన్న ఎందుకు అన్నా?
ఈ కాంచి ట్రై చేద్దాం తమ్ముడు. అయ్యా అన్నం
ఫ్రెండ్స్ ఇప్పుడే దొండకాయలు వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక
బెండకాయలు అయ్యి దొండకాయలు కాదు, బెండకాయ కూర చేసుకున్న
దోస్తులు ఇప్పుడే దొండకాయలు వేసుకున్నాం.
బెండకాయ వండుకున్న దొండకాయ అంటవే,
బై మిస్టేక్ అన్న, బైపాస్ మిస్టేక్ అయిపోయింది.
బైపాస్ మిస్టేక్ అయిందా? ఊరు చిన్నదైనా మనకు సిగ్నల్ అయితే మంచిగానే వస్తుంది. 1.72 MB అట్లా వస్తూ ఉంది. ఈ రోజు వీడియో అయితే అప్లోడ్ అవుతా ఉంది.
జీడిపప్పులు వేసుకున్నాం అనమాట, అయిపోయింది అనమాట.
ఫైనల్గా మన కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. జీడిపప్పు వెళ్ళింది లాస్ట్కి. ఇక కాసేపు అట్లా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు పెట్టేయడమే. తిన్నాక అసలు మన తమ్ముడి పనితనం వంటతనం ఎట్లుందో చూద్దాం. వాసన అయితే మంచిగా అదురుతుందిలే, కానీ మన నోట్లో కూడా అదరాలే టేస్ట్.
ఫస్ట్ కర్రీ వేసుకోవాలి, పెద్దోళ్ళు చెప్పారు.
ఇప్పుడే అన్నం తిన్నాం. కర్రీ అయితే బాగుంది, కొంచెం కారం ఎక్కువైంది కానీ టేస్ట్ అయితే బాగుంది. బస్తాలు అయితే కట్టేశారు ఇక్కడ. ఈ బస్తాలు వేసుకొని మళ్ళీ వేరే లొకేషన్కి అయితే వెళ్ళాలి. ప్రస్తుతానికి అయితే వెళ్ళి ఆ బస్తాలు ఎన్ని ఉన్నాయో కౌంట్ అయితే చేసుకొచ్చుకోవాలి. ఎందుకంటే మనకు కౌంటే ఇంపార్టెంట్ అనమాట, ఎక్కడెక్కడ ఎన్ని బస్తాలు వేస్తున్నారు అని చెప్పేసి. మనకు కొబ్బరికాయ లోడ్ ఎప్పుడు స్టార్ట్ చేసినా కూడా కాయ ఒకటి బండిలో కొట్టేసి అయితే స్టార్ట్ అయితే చేస్తారు. సో ఈ బస్తాలు ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది అయితే లెక్క పెట్టుకోవాలి. లెక్క పెట్టుకొని మనం కౌంట్ అయితే చూసుకోవాలి, మనకి ఎన్ని బస్తాలు వేసిరని చెప్పేసి అక్కడ అన్లోడింగ్ దగ్గర అయితే లెక్క అడుగుతారన్నమాట. మనకు మొత్తం ప్యాకింగ్ అయితే ఇదే విధంగానైతే వస్తుంది. భలే చిన్న బిర్జ్ చేసుకున్నారు Loading కోసం. నేను లేచినాక లెక్క పెడతా. నెట్టు నెట్టు ఆడిపోయి ఒకసారి లెక్క పెట్టుకుని డైరెక్ట్ వచ్చి పైన కూర్చోవచ్చు.
ఫస్ట్ లొకేషన్లో Loading అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు రెండో లొకేషన్కి అయితే వచ్చినాం. అసలు ఒకటి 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 అనుకుంటా లొకేషన్లు అయితే పెంచుకుంటూనే పోతా ఉన్నారు. లాస్ట్కి వచ్చేసి మొత్తానికి ఒక 7-8 లొకేషన్లల్లో మనకు లోడ్ అయితే అయిందనమాట. అక్కడ 50 బస్తాలు, అక్కడ 20 బస్తాలు, అక్కడ 100 100 బస్తాలు, అట్లా బస్తాలు వేసుకుంటా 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 ఇక తెల్లారింది మాకు Loading అంతా అయిపోయేసరికి. సో ఇప్పుడు ఇది రెండో లొకేషన్ అనమాట. ఏం లేదు, ఇక్కడ మనకు చేపల చెరువులు ఉంటాయి కదా, ఆ చేపల చెరువులకు గట్లు ఉంటాయి కదా, ఆ గట్ల బలం కోసం కొబ్బరి చెట్లు అయితే నాటుతారనమాట. ఎందుకంటే మనకు ఆ చేపల చెరువు గట్లకు కొబ్బరికాయ చెట్టు పెడితే ఆ కొబ్బరి వేర్లు అనేటివి మట్టిని గట్టిగా దృఢంగా పట్టుకొని అయితే లాక్ చేసి అయితే ఉంచుతాయి. కాబట్టి మనకు ఎక్కువ శాతం కొబ్బరి చెట్లు అయితే ఈ విధంగా పెడతారు. ఈ విధంగా పెట్టడం వల్ల మనకు ఇట్లా కొబ్బరికాయ సాగు కూడా దిగుబడి అయితే వస్తుంది అనమాట. వీటిని ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కొబ్బరికాయ రేట్ అయితే మంచిగా ఉంది, అందుకే మనకు కొబ్బరికాయ చాలా మంది అయితే అమ్మేస్తూ ఉన్నారు.
మళ్ళీ ఈ కాయ మొత్తం బస్తాలలో ఎక్కిచ్చేసి మనకైతే నింపాలన్నమాట. ఇప్పుడే ట్రాక్టర్లోనైతే వచ్చింది కాయ. నైట్ 2 అయిద్దా మరి తెల్లారి 9 అయిద్దా కూడా అర్థం కావట్లే ఈ Loading. ఇప్పటికీ 4 లొకేషన్లు అయితే తిరిగాం. ఇప్పటికీ కూడా మాది Loading అయితే సగానికి అయితే రాలేదు.
దానిలోనే పెట్టు.
మన హౌసింగ్ టైర్ల దగ్గరికి అయితే వచ్చిందనమాట. లిఫ్ట్ యాక్సిల్ దాటింది జస్ట్ అంతే. ఇంకా మనకు ఇంకా 3-4 లొకేషన్లు తిరగాల్సిన పని అయితే పడుతుంది. ఎందుకంటే టైం వచ్చేసి చీకటి అయిపోయింది కాబట్టి నైట్ టైంలో ఎక్కువ ఎదురుగా బండ్లు అయితే రావు కాబట్టి మనం సాఫీగానైతే వెళ్ళిపోవచ్చు. అదే డే టైంలో ఈ రోడ్లలో వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అయితే పడాలి మనం.
బండి పట్టే అంత ఉందన్న.
ఎందుకంటే కొబ్బరికాయ లోడ్ అయితే మనకు కొంచెం బయటకు అయితే వస్తాయి కదా, ఎదురుగా ఏదైనా లారీలు ఇట్లా వచ్చే ఉంటే చాలా ఇబ్బంది అయితే అవుతుంది.
ఇంకోటి వస్తే నేను చూపిస్తాను పెట్ట వాడు పెట్టాను.
ఎక్కువ శాతం కొబ్బరికాయ Loading బండ్లు అయితే ఈ రూట్లో తిరుగుతూ ఉంటాయి. మనకు ఎదురుగా అదృష్టవశాత్తు అయితే నైట్ మొత్తం ఏ బండ్లు అయితే రాలేదు కాబట్టి సాఫీగానైతే వెళ్ళిపోయాం మనం.
మనం ఇందాక వచ్చిన రూటే కానీ లోడ్ అయిందా లేదా? తాటి మాటలు చూసి చెప్పిన.
అండ్ మనం పొద్దుగాల 2 క్యాన్లలో వాటర్ అయితే నింపేసుకున్నాం. ఆ 2 క్యాన్ల వాటర్ కూడా నిండుకున్నాయి, దగ్గరికి అయితే వచ్చేసినాయి. నైట్కి అయితే ఒక హాఫ్ can మాకు మినిమం ఉన్నా కూడా మళ్ళీ తెల్లారికి అయితే పనికి వస్తాయి.
తాటికల్లా వస్తారు.
లేకపోతే తెల్లారి మేము వెళ్ళే రూట్లో ఒకవేళ ఎక్కడైనా దొరకకపోతే చాలా ఇబ్బంది అయితే పడాల్సి అయితే వస్తుంది. కాబట్టి కొంచెం వాటర్ కూడా పొదుపుగానైతే వాడుకుంటున్నాం. ఎందుకంటే ఈ నైట్ టైంలో ఎవరు లేచి మనకు మంచిలు కూడా అయ్యారు.
ఇక్కడ పద్మశాల వాళ్ళు ఉన్నారా?
ఎందుకంటే ఇవి ఆల్రెడీ 10 అవుతా ఉంది, దగ్గరికి వచ్చింది కాబట్టి ఈ టైంలో ఎవరు లేవరు కదా. కొంచెం వాటర్ని అయితే కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాలి.
టైం వచ్చేసి 10 అయితే అవుతా ఉంది. ఇంకా మన లోడ్ అయితే ఓన్లీ సగమే అయింది. ఇప్పుడు ఇంకో లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ మళ్ళీ బస్తాలు అయితే కుడుతున్నారు. ప్రస్తుతానికి మన లోడ్ పొజిషన్ వచ్చేసి లిఫ్ట్ టైర్లు హౌసింగ్ మధ్యలకి అయితే వచ్చేసింది అనమాట లోడు. అండ్ నాకు తెలిసి తెల్లారుతుంది మన బండి పూర్తిగా లోడ్ అయ్యేసరికి. ఇంకా 2 పాయింట్లకైతే వెళ్ళాలి మనం. ఇంకా 2 పాయింట్లకి వెళ్ళాలంటే ఆల్మోస్ట్ 2-3 అవుతుంది మన లోడ్ మొత్తం అయిపోయేసరికి. ఇక కొంచెం అన్నం తినేసాము. అన్నం తినేసి తమ్ముడైతే పడుకున్నాడు, నేనైతే మేల్కతోటి ఉన్నా. మళ్ళీ కాసేపటి తర్వాత మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళాక టైం 12, 1 ఆ టైం దాటాక మళ్ళీ నేను పడుకుంటా. తమ్ముడైతే మేల్కతోటి ఉండి లోడ్ అయితే చేపిస్తాడు. నాకు తెలిసి పేపర్లు రేపు మార్నింగ్ అయితే రావచ్చు. రేపు మార్నింగ్ పేపర్స్ తీసేసుకొని ఇక్కడ నుండి అయితే బయలుదేరుతాం.
Loading లొకేషన్లు అయితే పోతుంటే పోతుంటే పెరుగుతూనే ఉన్నది తప్ప మనకు బండి Loading అయితే మొత్తం ఫుల్ అయితే అవ్వట్లేదు. ఎక్కడికి పోయినా ఒక 50 బస్తాలు 30 బస్తాలు అట్నే దొరుకుతూ ఉన్నాయి. సో మనకు ఇటు వెస్ట్ గోదావరి సైడ్ వస్తే మాత్రం ఇలానే తిరగడం అయితే ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ చేపల చెరువులు ఉంటాయి కాబట్టి కొంచెం తక్కువ తక్కువ కాయ అయితే వస్తూ ఉంటుంది. మనకు ఈస్ట్ గోదావరి సైడ్ అయితే మనకు ఒకటే పాయింట్ ఆ 2 పాయింట్లలో Loading అయితే అవుతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ తోటలు అయితే ఉంటాయి మొత్తం, ఇట్లా చెరువు కట్టలకైతే పెట్టి అయితే ఉండవు అన్నమాట. అలాంటి లొకేషన్లో అయితే మనకు వన్ డేలో అండ్ ఒకే లొకేషన్లో కానీ రెండు లొకేషన్లలో కానీ అయితే అనమాట. ఇటు సైడ్ అయితే మనకు చెరువు గట్లకు ఉంటాయి కాబట్టి కొంచెం కాయ తక్కువ తక్కువగా వస్తాయి కాబట్టి ఎక్కువ లొకేషన్స్ అయితే తిరగాల్సిన అవసరం అయితే పడుతుంది. మనం నైట్ టైంలో తిరుగుతున్నాం కాబట్టి మనకు ఈ సింగిల్ రోడ్లలో అంత ఇబ్బంది అయితే అవ్వట్లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో లొకేషన్కి అయితే వెళ్తూ ఉన్నాము మేము. దగ్గర దగ్గర మాకు ఆల్మోస్ట్ ఒక 8 నుండి 9 లొకేషన్లు అయితే అయ్యాయి అన్నమాట. సో టైం వచ్చేసి 1:40 అయితే అవుతా ఉంది. ఇప్పుడు మన Loading వచ్చేసి డమ్మీ టైర్లకు హౌసింగ్ టైర్లకు మధ్యలో వరకు అయితే ఎక్కింది. ఇప్పుడే మనకు లోపల వాళ్ళు అయితే బ్యాగులు అయితే గుట్టేస్తున్నారు. బ్యాగులు కుట్టేసి మళ్ళీ తీసుకొచ్చి అయితే ఇందులో వేస్తారు. ఇందులో ఈ వర్షం ఒకటి మళ్ళీ మధ్యలో మాకు ఈ వర్షం వచ్చినప్పుడు కొంచెం వాళ్ళు తడుస్తారు కదా, కొంచెం ఆ షెడ్ కిందకైతే వెళ్ళి అయితే ఉన్నారన్నమాట. ఇక్కడ లోడ్ చేసుకొని ఇంకొక పాయింట్ అయితే ఉందన్నమాట, లాస్ట్ పాయింట్. అక్కడికి వెళ్ళిపోయి మనం అక్కడ లోడ్ చేసేసుకుంటే అప్పటికి తెల్లారిపోయిద్ది నాకు తెలిసి. తెల్లారి పట్టా అయితే కట్టేసుకుంటారు. సో పొద్దున 6 వరకు మనకు Loading అయితే పూర్తిగా కంప్లీట్ అయితే అయిపోయింది. పట్టా అయితే కట్టేస్తూ ఉన్నారు. మనకి ఇట్లా కొబ్బరికాయ Loading చేసుకున్నప్పుడు అయితే మనం జాగ్రత్తగా రింగులు వేసుకొని తాడు చాలా టైట్గానైతే లాగిపించుకోవాలి. లేకపోతే మనకు మధ్యలో వెళ్ళాక తాడు లూజ్ అయితే చాలా ఇబ్బంది అయితే పడతాం అన్నమాట. సో దగ్గరుండి తాడైతే కట్టిస్తూ ఉన్నాము చాలా టైట్గా రింగులు అయితే వేసేసుకొని. మనకు మొన్న వెళ్ళినప్పుడు కూడా సేమ్ కొంచెం బయటికి ఉంది. ఈసారి అయితే మనకు బరాబర్ సైడ్ బాడీ లెవెల్లో మనం హైట్ అయితే పెంచేసుకున్నాం అనమాట. మనం ఎంత టైట్ చేసుకుంటే అంత బెటర్ అన్నమాట. తాడు మనకు ఎటు వాలకుండా ఉంటుంది.
మొత్తానికి ఫైనల్గా పొద్దున 8:42 అయితే అవుతా ఉంది. ఇప్పుడే మన బండి ఫుల్ లోడ్ అయ్యి వచ్చేసి మన ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసినాం. పేపర్స్ అయితే ఇచ్చేశారు. ఇక మన జర్నీ అయితే Bihar కి అయితే స్టార్ట్ చేస్తా ఉన్నాము. ఇప్పుడు మనం వెళ్ళే రూట్ వచ్చేసి ఒరిస్సా, జార్ఖండ్ అండ్ Bihar. ఈ విధంగానైతే వెళ్తాం అన్నమాట. మనం పాట్నా దాటి అయితే వెళ్ళాలి. ఈసారి వేరే రూట్లో వెళ్తున్నాం. పోయినసారి వచ్చేసి మనకు Bihar కి వెళ్ళినప్పుడు నాకు కొంచెం వర్క్ ఉండి నేను ఇంటి దగ్గరికి వెళ్ళి అయితే వెళ్ళినా. అప్పుడు మనకు ఒక 150 to 200 kilometres ఎక్స్ట్రానే వచ్చింది. ఇప్పుడు మనం గూగుల్ మ్యాప్లో చూసుకున్నట్లయితే ఈ రూట్లో వెళ్తే మనం వెళ్ళే లొకేషన్ వచ్చేసి ఒక 1600 కిలోమీటర్లు అయితే చూపిస్తూ ఉంది. అండ్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. కొంచెం ముందుకు వెళ్ళేసి యానంలో డీజిల్ అయితే ఫుల్ చేసుకుంటాం. యానంలో డీజిల్ ఫుల్ చేసేసుకొని జర్నీ అయితే స్టార్ట్ అయిపోద్ది అనమాట. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసి ఇలాంటి Truck రిలేటెడ్ కంటెంట్ మీరు మిస్ అవ్వకుండా అయితే చూడవచ్చు అనమాట. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.